Press మిత్రులతో, పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ చెప్పాను, దీన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చు అని. హైడ్రోజన్ బాంబులాగా ఉపయోగించవచ్చు, విధ్వంసానికి ఉపయోగించవచ్చు, అలాగే ఇది అభివృద్ధి వికాసానికి కూడా ఉపయోగించవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు దానిలో వాళ్ళకి తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని పొరపాట్లు రావటమా, లేకపోతే అత్యుత్సాహం వలన ప్రజల్లో భయాందోళన రావటమా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ అది కూల్చిన టైంలో కొంత మిక్స్డ్గాను ఎక్కువ భాగం దానికి ఆమోదం లభించింది. ఆ తర్వాత ఈ పేదవాళ్ళు దాని అక్కడ కాలువల పేరుతోనో లేదా చెరువుల పేరుతోనో అందరికీ తీసేస్తామని ఈ మధ్య కొన్ని తీసేయటం జరిగింది. దాంతో వాళ్ళు ఏడుపులు పెడబొబ్బులు ఇవన్నీ చూసిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అది వాళ్ళకి సంబంధించినటువంటి హృదయ విదారక ఘట్టాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరి దృష్టికి వెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి భయం, కొంతమంది ఏమో జిల్లాలకు కూడా వస్తుందని, ఇక అను అనేక అనేక ప్రచారాలు. దీన్ని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఏమి తెలంగాణలో ఏం దొరుకుతుందా అని, ఎవరి వాటా ఎంత ఉందని ఇవంతా లాక్కోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ తరుణంలో ప్రభుత్వంగా కొన్ని జాగ్రత్తలు ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, హెచ్చరిస్తున్నాం. ఒకటి ఏంటంటే, నేను ఆ మధ్య కూడా చెప్పాను, అసలు ముందు మీకు ఒక విశ్లేషణ ఉండాలి, ఒక అంచనా ఉండాలి. అసలు పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని కాలువలు ఉన్నాయి, ఆ దానిలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే, పేదవాళ్ళు అంటే కమ్యూనిస్ట్ పార్టీ లాంటి వాళ్ళు ఏపించినటువంటి ఇళ్ళు. మేము ఏపించకపోయినట్లయితే అవన్నీ కూడా కబ్జాదారుల కోరల్లోకి వెళ్ళిపోయాయి. అవి అటువంటి తరుణంలోనే కమ్యూనిస్టులు జోక్యం చేసుకుని ఇళ్ళు వేయించడం జరిగింది. రెండోది, వాళ్ళని నమ్మి అమ్మే అమ్మినటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళందరిని నమ్మి వాళ్ళు ఏదో కాగితాలు చూపెడితే డబ్బులు ఇచ్చి ఖరీదు చేసి కొనుగోలు చేసినటువంటి వాళ్ళు మధ్య తరగతి ఉద్యోగులు కానీ మధ్య తరగతీయులు కానీ ఎంతమంది ఉన్నారో అది కూడా ఒక అంచనాకు రావాలి. ఇక మూడో అంశం ఏంటంటే, రియల్గా ఈ ఫంక్షన్ హాల్స్ లేకపోతే విల్లాల పేరుతోనూ లేకపోతే మాల్స్ పేరుతోనూ వందల ఎకరాలు లేకపోతే పదుల ఎకరాలు, యాభైలు అరవై ఎకరాలు ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటో అది ఒక అంచనాకు రావాలి. ఆ విధంగా ఆ విధంగా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుండేదని మేము మొదటి నుంచి చెప్తున్నాం. దాన్ని బట్టి అప్పుడు మీ మీ నడక ఉండాలి, లేకపోతే నడక గతి తప్పిద్ది, ఆ నడక తప్పుడు నడక అయిద్ది.
అది ఇవాళ మీకు ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఇవాళ వచ్చేసింది. దాన్ని మీరు ప్రజల్లో పాలకులకు ఎలా ఉండాలంటే, ప్రజల్లో డైరెక్ట్గా నేనేం అటాక్ చేయలేదు కదా, వాళ్ళ మీద నేనేం భారం వేయట్లేదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అందరి మనసుల్లో ఒక భయం గూడు కట్టుకుని ఉంది. భయం లేనటువంటి ప్రజల్లో భరోసా ఉండేటువంటి విశ్వాసం కలిగేటువంటి పరిపాలన కూడా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అది వాళ్ళ బాధ్యత. అందుకని భయాందోళన లేకుండా ఉండే విధంగా ఏం చేయాలి, మీరు చేయాలి. ఇవాళైతే ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు రంగనాథ్ గారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే హైడ్రా పరిమితి కొన్నిటి వరకే అని, మూసీకి కూడా అది అప్లై కాదని, ఇతర జిల్లాలకు రాదని ఇచ్చి ఇవ్వటం జరిగింది. సంతోషం.
తెలియజేస్తూ
మాట్లాడు.
సాంబశివరావు గారు మాట.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక హైడ్రా పేరుతో సంచలనంగా వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్న పేద వర్గాలు, ఎప్పుడో ఇళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ మనసుల్లో కూడా ఒక భయాందోళనలు ఇవాళ రావటం జరుగుతుంది. దీనిలో ఎక్కడో లైన్ తప్పింది, మిస్ఫైర్ అయింది. హైడ్రా స్టార్టింగ్ టైంలో అందరూ దాన్ని welcome చెప్పారు, స్వాగతించారు. నేను ఆ రోజే జాగ్రత్తలు చెప్పాను. ఫస్ట్ హైడ్రా మీద ఇక్కడ మేము అప్పుడు వరంగల్లో మహాసభల టైంలో మన దగ్గర ప్రెస్ మిత్రులతో, పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ చెప్పాను, దీన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చని, హైడ్రోజన్ బాంబులాగా ఉపయోగించవచ్చు, విధ్వంసానికి ఉపయోగించవచ్చు, అలాగే ఇది అభివృద్ధి వికాసానికి కూడా ఉపయోగించవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు దానిలో వాళ్ళకి తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని పొరపాట్లు రావటమా, లేకపోతే అత్యుత్సాహం వలన ప్రజల్లో భయాందోళన రావటమా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ అది కూల్చిన టైంలో కొంత మిక్స్డ్గాను ఎక్కువ భాగం దానికి ఆమోదం లభించింది. ఆ తర్వాత ఈ పేదవాళ్ళు దాని అక్కడ కాలువల పేరుతోనో లేదా చెరువుల పేరుతోనో అందరికీ తీసేస్తామని ఈ మధ్య కొన్ని తీసేయటం జరిగింది. దాంతో వాళ్ళు ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ చూసిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అది వాళ్ళకి సంబంధించినటువంటి హృదయ విదారక ఘట్టాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరి దృష్టికి వెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి భయం, కొంతమంది ఏమో జిల్లాలకు కూడా వస్తుందని, ఇక అను అనేక అనేక ప్రచారాలు. దీన్ని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఏమి తెలంగాణలో ఏం దొరుకుతుందా అని, ఎవరి వాటా ఎంత ఉందని ఇవంతా లాక్కోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ తరుణంలో ప్రభుత్వంగా కొన్ని జాగ్రత్తలు ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, హెచ్చరిస్తున్నాం. ఒకటి ఏంటంటే, నేను ఆ మధ్య కూడా చెప్పాను, అసలు ముందు మీకు ఒక విశ్లేషణ ఉండాలి, ఒక అంచనా ఉండాలి. అసలు పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని కాలువలు ఉన్నాయి, ఆ దానిలో పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే, పేదవాళ్ళు అంటే కమ్యూనిస్ట్ పార్టీ లాంటి వాళ్ళు ఏపించినటువంటి ఇళ్ళు. మేము ఏపించకపోయినట్లయితే అవన్నీ కూడా కబ్జాదారుల కోరల్లోకి వెళ్ళిపోయాయి. అవి అటువంటి తరుణంలోనే కమ్యూనిస్టులు జోక్యం చేసుకుని ఇళ్ళు వేయించడం జరిగింది. రెండోది, వాళ్ళని నమ్మి అమ్మే అమ్మినటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళందరిని నమ్మి వాళ్ళు ఏదో కాగితాలు చూపెడితే డబ్బులు ఇచ్చి ఖరీదు చేసి కొనుగోలు చేసినటువంటి వాళ్ళు మధ్య తరగతి ఉద్యోగులు కానీ మధ్య తరగతీయులు కానీ ఎంతమంది ఉన్నారో అది కూడా ఒక అంచనాకు రావాలి. ఇక మూడో అంశం ఏంటంటే, రియల్గా ఈ ఫంక్షన్ హాల్స్ లేకపోతే విల్లాల పేరుతోనూ లేకపోతే మాల్స్ పేరుతోనూ వందల ఎకరాలు లేకపోతే పదుల ఎకరాలు, యాభైలు అరవై ఎకరాలు ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటో అది ఒక అంచనాకు రావాలి. ఆ విధంగా ఆ విధంగా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుండేదని మేము మొదటి నుంచి చెప్తున్నాం. దాన్ని బట్టి అప్పుడు మీ మీ నడక ఉండాలి, లేకపోతే నడక గతి తప్పిద్ది, ఆ నడక తప్పుడు నడక అయిద్ది. అది ఇవాళ మీకు ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఇవాళ వచ్చేసింది. దాన్ని మీరు ప్రజల్లో పాలకులకు ఎలా ఉండాలంటే, ప్రజల్లో డైరెక్ట్గా నేనేం అటాక్ చేయలేదు కదా, వాళ్ళ మీద నేనేం భారం వేయట్లేదు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అందరి మనసుల్లో ఒక భయం గూడు కట్టుకుని ఉంది. భయం లేనటువంటి ప్రజల్లో భరోసా ఉండేటువంటి విశ్వాసం కలిగేటువంటి పరిపాలన కూడా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అది వాళ్ళ బాధ్యత. అందుకని భయాందోళన లేకుండా ఉండే విధంగా ఏం చేయాలి, మీరు చేయాలి. ఇవాళైతే ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రంగనాథ్ గారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, హైడ్రా పరిమితి కొన్నిటి వరకే అని, మూసీకి కూడా అది అప్లై కాదని, ఇతర జిల్లాలకు రాదని ఇచ్చి ఇవ్వటం జరిగింది. సంతోషం.
తెలియజేస్తూ
మాట్లాడు.
Sambasivarao గారు మాట్లాడు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక హైడ్రా పేరుతో సంచలనంగా వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్న పేద వర్గాలు, ఎప్పుడో ఇళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ మనసుల్లో కూడా ఒక భయాందోళనలు ఇవాళ రావటం జరుగుతుంది. దీనిలో ఎక్కడో లైన్ తప్పింది, మిస్ఫైర్ అయింది. హైడ్రా స్టార్టింగ్ టైంలో అందరూ దాన్ని welcome చెప్పారు, స్వాగతించారు. నేను ఆ రోజే జాగ్రత్తలు చెప్పాను. ఫస్ట్ హైడ్రా మీద ఇక్కడ మేము అప్పుడు వరంగల్లో మహాసభల టైంలో మన దగ్గర ప్రెస్ మిత్రులతో, పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ చెప్పాను, దీన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చని. హైడ్రోజన్ బాంబులాగా ఉపయోగించవచ్చు, విధ్వంసానికి ఉపయోగించవచ్చు, అలాగే ఇది అభివృద్ధి వికాసానికి కూడా ఉపయోగించవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు దానిలో వాళ్ళకి తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని పొరపాట్లు రావటమా, లేకపోతే అత్యుత్సాహం వలన ప్రజల్లో భయాందోళన రావటమా, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ అది కూల్చిన టైంలో కొంత మిక్స్డ్గాను ఎక్కువ భాగం దానికి ఆమోదం లభించింది. ఆ తర్వాత ఈ పేదవాళ్ళు దాని అక్కడ కాలువల పేరుతోనో లేదా చెరువుల పేరుతోనో అందరికీ తీసేస్తామని ఈ మధ్య కొన్ని తీసేయటం జరిగింది. దాంతో వాళ్ళు ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ చూసిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అది వాళ్ళకి సంబంధించినటువంటి హృదయ విదారక ఘట్టాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరి దృష్టికి వెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి భయం, కొంతమంది ఏమో జిల్లాలకు కూడా వస్తుందని, ఇక అను అనేక అనేక ప్రచారాలు. దీన్ని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఏమి తెలంగాణలో ఏం దొరుకుతుందా అని, ఎవరి వాటా ఎంత ఉందని ఇవంతా లాక్కోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ తరుణంలో ప్రభుత్వంగా కొన్ని జాగ్రత్తలు ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, హెచ్చరిస్తున్నాం. ఒకటి ఏంటంటే